వంట నూనె, నెయ్యి కల్తీకి సంబంధించి ETV, ఈనాడు విస్తృత కథనాలపై ప్రభుత్వం స్పందించింది. విజయవాడ నగరంతో పాటు చుట్టుపక్కల నెయ్యి తయారీ కేంద్రాలపై ఆహార నియంత్రణ శాఖ అధికారులు ఇవాళ దాడులు నిర్వహించారు. ఇరవై ప్రాంతాల్లో ఏకకాలంలో ఈ దాడులు నిర్వహించారు. ఈ తనిఖీలకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఎస్పీ చంద్రశేఖర్ వివరిస్తారు.
నూనెలు, నెయ్యి కల్తీపై ఈనాడు, ETV కథనాలపై రాష్ట్ర ప్రభుత్వం స్పందించింది. ఆహార నియంత్రణ శాఖ అధికారులు ఇవాళ విజయవాడలో ఏకకాలంలో ఇరవై ప్రాంతాల్లో దాడులు నిర్వహించారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి అధికారులను రప్పించి మరీ విజయవాడలో ఏకకాలంలో ఇరవై ఇరవై ప్రాంతాల్లో దాడులు నిర్వహించారు. ప్రస్తుతం మనం నున్నా సమీపంలోని సూరంపల్లి దగ్గర ఉన్నాం. ఇక్కడ రాధామాధవ్ అనేటువంటి ఒక ఫ్యాక్టరీలో ఆహారం కల్తీ జరుగుతున్నట్టుగా, ఆహార పదార్థాలు కల్తీ జరుగుతున్నట్టుగా అధికారుల సమాచారంతో ఇక్కడ తనిఖీలు చేస్తున్నారు. మనతో పాటు ఆహార నియంత్రణ శాఖ అధికారులు ఉన్నారు. సార్ చెప్పండి, ఇక్కడ ఈ రాధామాధవ్ ఫ్యాక్టరీలో ఏం కనుగొన్నారు? ఇక్కడ ఎలాంటి కల్తీ జరుగుతుంది?
ఈ మధ్యకాలంలో నెయ్యిలో బాగా కల్తీ వస్తుందని విజయవాడ నుంచి వచ్చే వార్తలకు సంబంధించి కమిషనర్ గారి ఆదేశానుసారము దాదాపు తొమ్మిది జిల్లాల నుంచి ఇరవై మంది ఇన్స్పెక్టర్స్ ఈరోజు దాడులు చేయడం జరిగింది. ఆ సందర్భంగా రాధామాధవ్ డైరీ కూడా రావడం జరిగింది. కానీ ఇక్కడ వస్తే లైసెన్స్ మాత్రం గీ తయారు చేసేదానికి, తర్వాత ఆయిల్ డిస్ట్రిబ్యూషన్కి మాత్రమే లైసెన్స్ తీసుకున్నారు. అది కూడా పాత అడ్రస్తో, దుర్గా అగ్రహారం అనే అడ్రస్తో లైసెన్స్ తీసుకున్నారు. కానీ ఇక్కడికి మార్చిన తర్వాత లైసెన్స్ మార్చుకోలేదు. కాబట్టి లైసెన్సు లేకుండా ఇక్కడ తయారు చేస్తున్నట్లు లెక్క మా చట్ట ప్రకారము. ఇక్కడ గీతో పాటు పికిల్స్ తయారు చేస్తున్నారు, అదేవిధంగా మౌత్ ఫ్రెషనర్ అని తయారు చేస్తున్నారు. తర్వాత హనీ కూడా నే నే తేనె కూడా ఇక్కడ వేరే నుంచి లూజ్ తెచ్చి ఇక్కడ చిన్న చిన్న బాటిల్స్గా ప్యాక్ చేస్తున్నారు. వాటికంతా కూడా మా చట్ట ప్రకారం అనుమతులు లేవు. కాబట్టి గీ, తర్వాత మౌత్ ఫ్రెషనరు, తర్వాత తేనె, ఈ మూడు కూడా శాంపుల్ తీసి పంపిస్తున్నామండి హైదరాబాద్కి. కల్ రిపోర్ట్ వచ్చిన తర్వాత దాని మీద తప్పకుండా చర్యలు తీసుకుంటాం. అదే పనిగా లైసెన్స్ లేకుండా ఇక్కడ చేస్తున్నాడు కాబట్టి పాత అడ్రస్ వచ్చిన లైసెన్స్ కూడా వెంటనే క్యాన్సిల్ చేసేస్తున్నాం. తర్వాత ఉండే రిమైనింగ్ స్టాక్ కూడా మొత్తం సీజ్ చేస్తున్నామండి రిపోర్ట్ వచ్చినంత వరకు. ఇలాంటి దాడులు కంటిన్యూగా చేయాలని కమిషనర్ గారి ఆదేశాలు. ఇట్లాంటి ఇక్కడే కాకుండా వేరే పట్టణాల్లో కూడా ఎక్కడన్నా జరిగితే ఈ విధంగా సామూహిక దాడులు మొత్తం జరుగుతాయి.
అంటే ప్రధానంగా ఈ నెయ్యి వీటిలో ఏమేమి కల్తీ చేసే అవకాశం ఉంది? ఇది ఏ విధంగా వీటిని మార్కెటింగ్ చేస్తున్నారు?
నెయ్యిలో అండి ఒకటి ప్రధానంగా ఇక్కడ విజయవాడలో జరిగేది ఏంటంటే అడ్రస్ దాని మీద ఒకటి ఉంటుంది, ఎక్కడో తయారు చేస్తారండి. యాక్చువల్గా ఆ అడ్రస్ తయారు చే దాని మీద వేసిన అడ్రస్లో అక్కడ యూనిట్ ఉండదు, అది ఒకటి. తర్వాత చాలామందికి లైసెన్సులు లేవు. తర్వాత వేరే వేరే పేరుతో బ్రాండ్స్ ఇక్కడ నుంచి సప్లై అవుతున్నట్టు మాకు సమాచారం. అదేవిధంగా ఎక్కువ భాగం మనకు వనస్పతి కల్ కలిసే అవకాశం ఉంది నెయ్యిలో. తర్వాత ఈ కొవ్వులు ఇవి అనేది మనకి ఎక్కడ ఇంతవరకు రాలేదండి, అది మనకు అవాస్తవం. అది ఎక్కువ వనస్పతి. తర్వాత ఈ మధ్యకాలంలో పామలిన్ కూడా యాడ్ చేస్తానని వస్తుంది. అయితే పామలిన్ యాడ్ చేసినప్పుడు మనకి ఇంతవరకు ఎక్కడ రిపోర్ట్ రాలేదు. ఆ అనుమానంతోనే మొత్తం ఉండే స్టాక్ కూడా అంతా సీజ్ చేశారండి. దాదాపు ఇరవై ఐదు శాంపుల్స్ మొత్తం ఇప్పుడు విజయవాడ సరౌండింగ్స్లో తీశారు. అన్ని వివరాలు కూడా మేము ఇప్పుడు అందరు కలిస్తే కానీ ఎవరెవరు ఎక్కడ తీశారనేది వివరాలు తర్వాత మీకు సవివరంగా తెలియజేస్తామండి.
ఇప్పుడు వీళ్ళ మీద ఏ సెక్షన్ల కింద కేసు పెట్టే అవకాశం ఉంది, ఎలాంటి చర్యలు ఉంటాయి?
దీని మీద సబ్స్టాండర్డ్ అని వస్తే మాత్రం జాయింట్ కలెక్టర్ గారి కేసులు కోర్టులో కేసులు నమోదు చేస్తామండి. అదేవిధంగా అన్సేఫ్ ఏదైనా వచ్చిందనుకోండి, మామూలు రెగ్యులర్ జ్యుడిషియల్ కోర్టులో చేస్తాము. జ్యుడిషియల్ కో కోర్టులో చేసినప్పుడు దానికి జరిమానాతో పాటు జైలు శిక్ష కూడా ఉంటుంది. ఓన్లీ జాయింట్ కలెక్టర్ దీంట్లో అయితే ఐదు లక్షల వరకు జరిమానా ఉందండి. లక్ష రూపాయల నుంచి ఐదు లక్షల వరకు జరిమానా విధించబడుతుంది. రైట్.
ఇది కల్తీ నెయ్యి అలాగే నూనెకు సంబంధించిన జరుగుతున్నటువంటి అక్రమాలపై అధికారులు తనిఖీలు చేస్తున్న తీరుతెన్నులకు సంబంధించి విజయవాడ నగరము అలాగే దాని చుట్టుపక్కల ప్రాంతాల్లో మొత్తం అధికారులందరూ కూడా ఇవాళ వివిధ ప్రాంతాల నుంచి కూడా అధికారులను పిలిపించి ఇక్కడ దాడులు నిర్వహిస్తున్నారు. వారిపైన అంతా కూడా అక్రమాలు తేలితే కఠినపరంగా చర్యలు ఉంటాయి, చట్టపరంగా చర్యలు తీసుకుంటామని చెప్పి అధికారులు స్పష్టం చేస్తున్నారు. కెమెరామెన్ నాగేంద్రతో పూర్ణచంద్రశేఖర్, ETV న్యూస్, విజయవాడ.